ఇది మొత్తం మనం తీసేసుకోవచ్చు.
హాయ్ అండి. Welcome to YouTube channel software series YouTube channel.
సూపర్ గా ఉంది. ఒకసారి ఇలాగే చూస్తే ఎలా ఉంటుందో చూడాలి.
ఇందులో సాఫ్ట్‌వేర్ రిలేటెడ్ కంటెంటే కాకుండా లైక్ రియల్ లైఫ్‌లో మనకు వచ్చే consequences, general knowledge, everything I need to explore అన్నట్టు పెట్టాను.
ఇప్పుడైనా లేపాలి, లేకపోతే తరువాత తీసుకెళ్ళమంటే చెప్పలేను. ఏం పర్వాలేదు అక్క, మీకోసమే car తీసుకుంటా. okay, car అయితే అయితే తీసుకుందాం.
సో, ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆల్మోస్ట్ జాబ్ చేసేవాళ్ళు పిల్లలైతే మనం జాబ్ చేయొచ్చా?
దీని యొక్క రోడ్ ప్రెజెన్స్ అయితే సూపర్ ఉందబ్బా. ఈ కార్ లో అయితే ఖచ్చితంగా లాస్ ఏంజల్స్ లో ఉన్న వాళ్ళందరూ మనల్ని చూస్తారన్నమాట.
చేసుకోలేమా?
సో దీని స్పీడ్ అయితే మాత్రం వామ్మో చాలా ఉంది.
పిల్లలు కొంచెం గ్యాప్ తీసుకుందామా అన్నట్టు ఆలోచిస్తుంటారు.
దీన్ని ఇంకా ఫుల్ స్పీడ్ అయితే పెట్టలేదు.
నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు మనం తింటున్న ఫుడ్‌కి, ఉంటున్న వెదర్‌కి, ఈ పొల్యూషన్‌కి ఏదైతే ఉందో పెళ్ళై ఒక 1 ఇయర్‌లో పిల్లలు పుడితేనే ఈజీగా ఉంటారు.
ఫుల్ స్పీడ్ వెళ్తే అసలు ఎవరు తట్టుకోలేరన్నమాట, అంత స్పీడ్ ఉంది. కొంచెం చూసుకుని అయితే డ్రైవ్ చేయాలి. నాకు ఇంకా తర్వాత వచ్చేసింది, నేను కార్ అయితే తీసుకున్నా. సో మన యొక్క కార్ తీసుకొచ్చిన అయితే కార్ ఫ్యాక్టరీలో ఉంది.
హెల్తీగా ఉంటారు. మనకు గూడా ఒక నెక్స్ట్ రిలేటివ్స్‌తో కావచ్చు, ఇన్‌లాస్‌తో కావచ్చు, మదర్స్‌తో కావచ్చు, ఇంకా ఎప్పుడు, ఇంకా ఎప్పుడు అనే క్వెషన్ నుంచి ఎస్కేప్ అవ్వచ్చు.
ఆ కార్ కూడా తెప్పిస్తున్నాను అన్నాడు. నేను తర్వాత తెప్పిస్తున్నా అన్నాడు. అయితే వెళ్ళి ఆ పార్ట్స్ అయితే తెచ్చేయాలి. ఆ కార్ తెప్పించినాక ఇంకా మన యొక్క మ్యాన్షన్ పనులు కూడా మొదలుపెట్టి మ్యాన్షన్ ఎక్కడ కట్టాలో డీటెయిల్ గా నేను చెప్పినట్లయితే వాడు వన్ డేలో కట్టేస్తాడు.
అండ్ మోరోవర్ ఇప్పుడు జనరేషన్‌లో ఎట్లంటే లైఫ్ ఎంజాయ్ చేయాలి 3, 4 ఇయర్స్ తర్వాత మేము ప్లాన్ చేసుకుంటాం అలా అంటున్నారు కదా!
ఎందుకంటే వాడైతే అడ్వాన్స్ టెక్నాలజీ వాడతాడని మీకు కూడా తెలుసు.
3, 4 ఇయర్స్ తర్వాత మీరు ఎంజాయ్ చేస్తే బానే ఉంటుంది. తర్వాత పిల్లలు పుట్టడం చాలా మందికి నేను చూస్తున్నాను.
చెప్తున్నా కదా, ఇప్పటి వరకు నేను ఎటువంటి మ్యాన్షన్ అయితే అస్సలు చూడలేదు.
అసలు పుట్టడం లేదు. తర్వాత ఐవీఎఫ్ అనేసి ఏదో టాబ్లెట్స్ తీసుకోవాలనేసి మళ్ళీ హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఉంటారు.
సూపర్ కాస్ట్లీ సూపర్ మ్యాన్షన్ అయితే చూస్తున్నా. మనం ఇప్పుడు బిలీనియర్స్ అనమాట. ఓకే, మొత్తానికి ఈ కార్ కూడా నాకు చాలా నచ్చింది.
దాని బదులు దేవుడు ఎప్పుడిస్తే అప్పుడు అవ్వనీలే అనేసి వదిలేయండి.
సో ఈ గ్రే కార్స్ అయితే మనం తీసేసుకోవచ్చు.
దేవుడు ప్రసాదంలాగా భావించండి పిల్లలనేది.
ఎటువంటి డిఫరెంట్ కార్స్ అయితే మాత్రం మనకు చూడాల్సిన అవసరం లేదు.
చాలా అదృష్టం ఉంటేనే పిల్లలు పుడతారండి.
ఎటువంటి డోకా అయితే ఉండదు.
మన జీవితం పరిపూర్ణం, సంపూర్ణం అయింది అంటే మీరు పిల్లలకి బర్త్ ఇస్తారు కదా!
చాలా బాగున్నాయి. సియాన్, ఈ కార్ కూడా నాకు నచ్చేసింది. సో ఇంకా ఈ గ్రే కార్స్ అయితే మాత్రం నా మ్యాన్షన్ తగ్గిపోతుంది.
అప్పుడే మీ లైఫ్ ఒక పరిపూర్ణం అన్నట్టు ఉంటుంది.
ఆ మ్యాన్షన్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసి నువ్వు మ్యాన్షన్ తెస్తే అప్పుడే డ్రైవింగ్ చేస్తాను.
పిల్లలు ఉంటేనే తెలుస్తుంది ఆ ఫీల్. ఇంకొకటి మన పేరెంట్స్‌కి మనం రెస్పెక్ట్ ఇచ్చామో లేదో తెలీదు పాస్ట్‌లో.
ఇంకా డ్రైవింగ్ చేస్తాను, కార్ని ఎటువంటి డ్యామేజ్ లేకుండా.
వన్స్ మీరు మదర్ అయిన తర్వాత మీ పిల్లలు పుట్టాక అప్పుడు పేరెంట్స్ వాల్యూ బాగా తెలిసొస్తుంది.
నువ్వేమీ కంగారు పడకు. ఇక నుంచి ఆ కార్ని నా కార్ని అనుకో. కానీ ఈ కార్లో ఆ కార్ని కూడా నేను డ్రైవ్ చేస్తున్నా అనుకో.
అండ్ మోరోవర్ చాలా రెస్పెక్ట్ ఇవ్వడం కూడా నేర్చుకుంటారు.
ఓకేనా? సరే, నేనైతే ఇప్పుడు మ్యాన్షన్ దగ్గరికి అయితే వెళ్ళాలి.
ఈవెన్ నేను కూడా అంతే. అసలు మా అమ్మ అంటే నాకు ముందు నుంచి అంత బాండింగ్ ఉండేది కాదు.
మ్యాన్షన్ కొంచెం కన్స్ట్రక్షన్ వర్కర్స్ దగ్గరికి, కాంట్రాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
ఎప్పుడు కూడా మా నాన్నతోనే ఏది కావాలన్నా, నేను హాస్టల్‌లో ఉండేదాన్ని చిన్నప్పటి నుండి స్టడీస్ కోసం.
నేను ఈ కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. నా బ్లూ కలర్ కార్ అయితే మ్యాన్షన్ దగ్గరికి తీసుకొచ్చేసి కాకపోతే మన ఇద్దరు అయితే తీసుకొచ్చేసాను.
ఏది కావాలన్నా మా నాన్నతోనే కమ్యూనికేషన్.
ఓకేనా?
పల్లెటూరులో తెలుసు కదా! అమ్మ వాళ్ళ దగ్గర ఫోన్ ఉండదు.
సరే, బయలుదేరదాం. ఇప్పుడు మనమైతే కాంట్రాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి.
ఈవెన్ అంత కమ్యూనికేషన్ ఉండదు కదా! ఏదన్నా నాన్న వాళ్ళే చూసుకుంటారు.
సిటీలోని ఇప్పటి వరకు ఉన్న మ్యాన్షన్స్ లోని అతిపెద్ద మ్యాన్షన్ మనం కట్టబోతున్నాం.
నాన్న వాళ్ళతోనే కమ్యూనికేషన్ ఉంటుంది. అలా ఉండేసి చాలా అనిపించేదనమాట.
చాలా మంది సిటీలో బిలియనర్స్ ఉన్నారు, కానీ మన దగ్గర పెద్ద మ్యాన్షన్ అయితే లేదు.
హ్మ్.
మనం అయితే వెళ్ళబోతున్నాం.
అంతా ఉండేది కాదు.
మనమే మొదటిసారిగా మ్యాన్షన్ కొనబోతున్నాం.
మా నాన్న ఉంటే చాలే, నాన్నే ఎక్కువిష్టం అన్నట్టుగా ఉండేది.
అరే కొనాలా? కొనాలా? తొందరగా
తర్వాత నాకు నేను మదర్ అయిన తర్వాత ఎన్ని స్లీప్‌లెస్ నైట్‌లుండాలి, వాళ్ళ కోసం ఎన్ని సాక్రిఫైస్ చేయాలి.
మ్యాన్షన్ కడతావు. దాంతో పాటు ఖచ్చితంగా కట్టాలి.
ఓహ్! మా మా అమ్మ గూడా ఇన్నే చేసుంటుందేమో అని అప్పుడు అనిపిచ్చింది.
నేను మ్యాన్షన్ వెళ్ళిపోతాను.
ఇంతకంటే ఎక్కువే చేసుంటుంది.
మ్యాన్షన్ హ్యాపీగా ఉంది.
ఇప్పుడన్నా మనకు ఇప్పుడు పిల్లలకి డైపర్స్ ఏస్తున్నాము.
నాకు ఏం కంగారు పడకు, నువ్వు కూడా పెద్దగా ఏదైనా ఒక పేరు అయితే పెట్టుకో.
టైం కొంచెం నైట్‌లో పడుకుంటారు.
అందరం హ్యాపీగా ఉండవచ్చు. ఓకేనా?
కానీ మనం ఉన్న అప్పట్లో డైపర్స్ ఇవన్నీ ఏం లేవు గదా!
సరే,
వాళ్ళు ఎప్పుడు మేలుకొని మనకు ఏం హెల్త్ ఇష్యూస్ రాకోకుండా దాంతో పాటు అప్పుడు పొలం పనులు అన్నీ చూసుకునేవాళ్ళు గదా!
ఈ కారు అందరూ రండి,
ఇప్పుడైతే జాబ్ చేసేవాళ్ళు కూడా మెటర్నిటీ లీవ్ 6 మంత్స్ వస్తుంది.
అరే కరోనా, ఏమైంది?
మినిమమ్ 6 మంత్స్ ఉంటుంది కదా! సో, ఈజీగా
ఎందుకు అందరూ మన కొడుతున్నారేంటి? మన కార్ దొంగిలించారేంటి?
6 మంత్స్ వరకు బేబీని 24/7 మనము అబ్జర్వ్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు.
అదే నాకు అర్థం కావట్లేదు. పోలీసులు మన ఏంటి?
కానీ మన పేరెంట్స్‌కి అలా ఉండేది కాదు కదా!
అది కూడా దొంగిలించేస్తారేంటి? ఈ కార్ని మనం దొంగిలించడం ఏంట్రా?
పిల్లలను చూసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి.
మన చిన్నోడిని తీసుకొస్తున్నారు.